హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి మా mahi గురించే. ఏంటి అనుకుంటున్నారా? అమెజాన్‌లో మేము పెట్టిన ఆర్డర్స్ అన్నీ వస్తున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అప్పటికి మా హేమ వచ్చేసి మా బుజ్జిబాబు బొజ్జలో ఉన్నాడు అప్పటికి. ఇంకా మా mahi కాస్త బోర్ కొట్టకుండా దానికి కాస్త రిలీఫ్‌గా ఉండాలి అంటే ఈ మధ్య కొంచెం ప్లే స్కూల్లో మేము ఆ అమ్మాయి కొంచెం అలవాటు చేస్తున్నాం కదా తనకి, mahiకి కూడా. తనకి ఏంటంటే కాస్త అక్కడ చూసి వచ్చినా ఇక్కడ కూడా ఇంట్లో కూడా వాటిని తోటి కాస్త సరదాగా రాసుకోవడానికి కానివ్వండి, లేదా కాసేపు ఆడుకోవడానికి కానివ్వండి, ఇలాగని చెప్పేసి మేమైతే కొన్ని ఆర్డర్ పెట్టినవన్నీ ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఏంటంటే రెండు మూడు వచ్చేసినాయి బాక్సులు కూడా. ఈసారి అయితే ఒక 2-3 బాక్సులు ఎక్కువగా వచ్చినాయి ఒకే రోజు. ఇంక ఇవన్నీ ఓపెన్ చేస్తా కూర్చుంది మా అమ్మాయి అయితే ఒక్కొక్కటి చూపిస్తూ తనకి. ఇక్కడ వచ్చేసి బోర్డు వచ్చింది, ఫస్ట్ అది ఓపెన్ చేసి చూపించింది. దానికి ఏందో అవి చూసుకొని స్కూల్లో కూడా ఉంది అని అంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇక్కడ జారుబండ, అక్కడికి వెళ్ళినప్పుడల్లా అది సరదాగా ఆడుకుంటూ ఉండేది, ఎక్కువగా అక్కడే కనిపించేది. మీకు కొన్ని ఆ వీడియోలు కూడా పెడతాను చూడండి. స్కూల్కి వెళ్తే చాలు ముందు అక్కడ ఆడుకుందాం అనేది నాతోటి. నేను కొన్ని రోజులు తీసుకెళ్ళాను కదండి తన్ని స్కూల్ దగ్గరికి. వెళ్ళినప్పుడల్లా పాపం చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలిసింది, అప్పుడే ఆడుకోవాలి ఆడుకోవాలి అనుకుంటూ అదొక సరదాగా ఉండేది. ఆ సరదాని దాన్ని ఎందుకు పాడు చేయాలని చెప్పేసి ఇంట్లో కూడా దానికి సరదాగా ఉండిద్ది. ఇలా బొమ్మలు చూసుకుంటూ ఆడుకుంటూ అలా ఉండిద్దని వాటిని చూసుకొని ఎంత క్లాప్స్ కొట్టుకుంటుందో, దానికి ఎంత ఇష్టం అవన్నీ చూడగానే దానికి అదొక ఆనందం అనమాట. ఇక ఇదైతే ముందుగా అయితే సెట్ చేసాము నేను మా అమ్మాయి ఇద్దరమి. చూసారు కదా, దానికైతే చాలా బాగా నచ్చినట్లుంది. నేను కూడా పక్కనే ఉన్నాను. అమ్మమ్మ నువ్వురా నువ్వురా నువ్వు కూడా దగ్గరికి రా అంటది. మా mahiకి నాతోనే టైం సరిపోద్ది అనమాట. వాళ్ళ అమ్మ దగ్గర కూడా అంతగా ఉండదు, నాతోనే ఎక్కువగా ఉండిద్ది. ఇప్పుడనే కాదండి, చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా నేను ఉండాల్సిందే దానికి పక్కన. అదని ఇదని చెప్తూ ఉండాలి, దాని పక్కనే ఉంటూ ఉండాలి, నేనే ఎత్తుకోవాలి, నేనే తిప్పాలంటది. ఇంకా వాళ్ళ అమ్మనైతే కాస్త ఫ్రీగా వదిలేసిద్ది. ఇంకా నేను కూడా అలాగనేసి మా అమ్మాయికి కూడా ఎక్కువగా పనులు చెప్పడం చేయడం ఏమి ఉండదు, కాస్త తనకి రెస్ట్గా ఉండాలి కదా అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాను. mahi మాత్రం నైట్ కానివ్వండి పొగులు కానివ్వండి ఎక్కువగా నా దగ్గర ఉంటుంది. ఆ నిద్ర ఒక్కటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది. ఇంకా ఎవరు ఎన్ని చెప్పినా మాత్రం వినదు. అలా గడిసిద్ది అనమాట మా mahiతోటి. చూసారా, బాగా సరదాగా జారుతుంది అనమాట. ఇక్కడైతే జారుబండ దానికి బాగా నచ్చిందంట, బాగుందంట. తమ్ముడికి ఇస్తావా అంటే ఇవ్వను అంటుంది. తనకేం తెలుసు తమ్ముడు అని అప్పుడే. ఇంకా అప్పుడే అదే టైంలో వాళ్ళ డాడీ కూడా వచ్చారనమాట. వాళ్ళ డాడీకి కూడా చూపిస్తుంది. డాడీ వస్తే ఇంకా వాళ్ళ డాడీకి చూపిస్తుంది, డాడీ బొమ్మ వచ్చింది, గిఫ్ట్ వచ్చింది అని. తనకి తెలియదు, అన్ని గిఫ్ట్లు గిఫ్ట్లు అంటుంది అనమాట. ఇంకా ఇంకొక బాక్స్ ఉంటే మా అల్లుడు గారు కూడా ఓపెన్ చేశారనమాట. అది కూడా గుర్ర బొమ్మ అండి.
అక్కడ కూడా స్కూల్లో ఉంది కదా, అక్కడ ఇక్కడ కూడా ఇది మిస్ అవ్వకుండా ఉండాలని చెప్పి వాళ్ళమ్మ ఇలా ఉంటేనే బాగుంటుందిలే దానికని చెప్పేసి ఇంకా వాళ్ళమ్మ ప్లాన్ చేసిందనమాట. చూసారు కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఇలా తీసి పెడుతూ ఉంటే వాళ్ళ డాడీ దగ్గర ఉండి అన్నీ అలా కాదు ఇలా కాదు అని చెప్తా ఉంటుంది అనమాట ముచ్చట్లు. ఇంక ఇది కూడా ఇలాగ సెట్ చేసి దాన్ని కూర్చోబెడితే అదొక సరదాగా చాలా ఆనందంగా ఉందన్నమాట మా mahiకి ఇట్లా 2-3 గిఫ్ట్ బొమ్మల్లాగా కనబడగానే. చూసారు కదా, ఈ వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ మళ్ళీ మీకు వీడియోలు మా mahi గురించి అన్నీ చాలా ఉన్నాయి, పెడుతూ ఉంటాను, తప్పనిసరి చూడండి mahi Ammamma ఛానల్ని. మీకే చాలా సరదాగా చాలా ఎంటర్టైన్మెంట్గా అదే చాలా సరదాగా చాలా బాగుంటుందండి మా mahiతోటి నాకు ఎలా జరుగుతుంది రోజు అనేది. మళ్ళీ రేపు మరో వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.